Hello friends, welcome back to our channel. Karthika మాసం పేరు వినగానే మనకు మొదట గుర్తొచ్చేవి దీపారాధన, దీపదానాలు, నదీ స్నానాలు మొదలైనవి. కార్తీక మాసంలో దీపారాధనకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. మరి ఈ దీపారాధనకు ఉపయోగించే ఒక్కొక్క రకమైన నూనెకు ఒక్కొక్క రకమైన లాభాలున్నాయని అంటున్నారు పండితులు. ఆ విశేషాలేంటో ఈరోజు తెలుసుకుందాం. దీపం సాక్షాత్తు భగవంతుని స్వరూపం. దీపం కింది భాగాన్ని బ్రహ్మగా, స్తంభం విష్ణువు, ప్రమిద శివుడు, వత్తి లక్ష్మి, వెలుగు సరస్వతిగా చెబుతుంటారు. ఇక కార్తీక దీపారాధన వల్ల సర్వపాపాలు హరింపబడి సద్గతి లభిస్తుందని, అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్ముతారు. ముఖ్యంగా ఈ మాసంలో వరి, గోధుమ పిండితో చేసిన దీపాల్లో లేదా మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి పైడి వత్తులతో అసంఖ్యాకంగా దీపాలు వెలిగిస్తారు. అయితే ప్రత్యేకించి నెయ్యినే వాడాల్సిన అవసరం లేదు. అందుబాటులో ఉన్న ఏదైనా నూనెను ఈ దీపాన్ని వెలిగిస్తే సరిపోతుంది. చాలా పుణ్యం లభిస్తుందని కార్తీక పురాణంలో చెప్పబడింది. కార్తీక మాసంలో దీపం ఏ దిక్కున ఉంచాలి అనే దానికి ప్రత్యేకించి నియమాలేమీ చెప్పబడలేదు. ఉదయం సాయంత్రం వేళల్లో ఆలయాల్లో ఎప్పుడైనా దీపారాధన చేయొచ్చు. మామూలుగా యమద్వీపం అని చెప్పి మనం నరక చతుర్దశి రోజు దక్షిణ దిక్కున ఆ రోజున దీపాన్ని పెడతాం. కానీ ఈ కార్తీక మాసంలో మాత్రం ఏ దిక్కులో ఉంచైనా దీపాన్ని పెట్టచ్చు. మామూలుగా దీపారాధనకు ఆవు నెయ్యి శ్రేష్టమని చెబుతారు. దీన్ని ఉపయోగించి దీపం వెలిగించడం వల్ల ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఆవు నెయ్యి దొరకని పక్షంలో నువ్వుల నూనెతో చేసిన దీపాన్ని వెలిగించవచ్చు. ముఖ్యంగా శనిగ్రహ దోషాలతో బాధపడేవారు నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించాలి. దీనివల్ల మనకు ఎదురయ్యే కష్టాలు తొలగిపోతాయి. ఇక కీర్తి ప్రతిష్టలు కావాలని అనుకునే వాళ్ళు ఆముదం నూనెతో దీపాలను వెలిగించాలి. కొబ్బరి నూనెతో కూడా దీపారాధన చేయొచ్చు. దీనివల్ల ఇంట్లో శాంతి నెలకొంటుంది. ఇక పంచదీప నూనె అని కూడా ఉంటుంది. అంటే నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఆముదం, ఇప్ప నూనె, ఆవు నెయ్యి అన్నీ కలిపి వాటిని ప్రమిదలో పోసి దీపాన్ని వెలిగిస్తారు. ఇలా పంచదీప నూనెతో దీపాలను వెలిగించడం వల్ల అనారోగ్య బాధలు దూరమవుతాయి. ఇంట్లో దుష్ట శక్తులు ఉంటే తొలగిపోతాయి, దారిద్ర్యం తొలగిపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.